Good morning friends. ఈ రోజున రియల్ ఎస్టేట్ రంగంలో అనేక మంది పని చేద్దాము అని క్వశ్చన్ మార్క్లో ఉన్నట్టు ఉంటున్నారు, చేద్దామా వద్దా అని కూడా. నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఏ వ్యాపారంలోనైనా ఒడిదుడుకులు సహజంగా ఉంటాయి. ఈ ఒడిదుడుకుల్ని నెట్టుకొని వెళ్ళగలిగే వాళ్ళే, వీటి మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళే స్థిరంగా నిలబడి వ్యాపారం చేస్తారు. ఇవాళ చాలామంది అనవసరమైనటువంటి పనుల్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళ ఆదాయం కోల్పోవటం కాకుండా ఫేస్ వాల్యూ కూడా కోల్పోయి లక్షలాది రూపాయలు నష్టపోయిన మార్కెటింగ్ మిత్రులు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. నేను వాళ్ళందరికీ నేను ఈ వీడియో ద్వారా నేను అందరికీ వాళ్ళకి ఒక ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా ఫ్రెండ్స్. దయచేసి మీ మనసుతో ఆలోచించండి, మీ కళ్ళతో చూడండి. ఒరిజినల్ సబ్జెక్టు అంటే నీతి నిజాయితీ క్రమశిక్షణగా పనిచేసేవాడిని ప్రోత్సహించండి. డెఫినెట్గా మీ విజయం అనేది మీ వెనకాల ప్రయాణం చేస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం అనేది చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. సాకుతో చేయలేక ఖాళీగా ఉండి వాళ్ళ టైం వేస్ట్ చేసుకునే వాళ్ళు కూడా కామన్గా నడుస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. నేను గత 15 సంవత్సరాల నుంచి అనేక పెద్ద ప్రాజెక్టులు లాంచింగ్ చేసి కొన్ని వేల మందిని డ్రైవ్ చేసిన అనుభవంతో చెప్తున్నా ఫ్రెండ్స్. దయచేసి జనాల మాటలు నమ్మకండి, వదంతులు విని నమ్మి మోసపోకండి. స్వతహాగా మీ తెలివితేటలు, మీ బుద్ధి బలమే మీకు శ్రీరామ రక్ష. దయచేసి హైదరాబాదులో ఉన్నటువంటి మా కార్పొరేట్ ఆఫీసులో ఎవరైనా కానీ సొంతగా కష్టపడి పనిచేస్తామని నిజాయితీగా ఉన్న వ్యక్తులందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మార్కెటింగ్ మిత్రులందరికీ నేను పేరు పేరున వాళ్ళని స్వాగతిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకొని సహకరించే మిత్రులందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you friends. నా పేరు మసనా రమేష్, HR department head. నా cell number 9949749618. మళ్ళీ ఒకసారి చెప్తున్నా friends, 9949749618. Thank you, thank you friends.